హాయ్ అండి, welcome back to my channel Chilukuri vlogs అండి. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఈ చిన్న వీడియో పెట్టడానికి కూడా నాకు ఇంత టైం పట్టిందని అనుకోవద్దండి. నా పాత మానిటైజేషన్ అయితే కనుక డిజేబుల్ అయిపోయిందండి. 6 నెలల క్రితం ఏం జరిగిందంటే, 6 నెలలకు ఒక్క రోజు ఉందనగా నేను చూశానన్నమాట అప్డేటు. సో 6 నెలల లోపు ఏదైనా పెట్టకపోతే మీ ఛానల్ డిజేబుల్ అయిపోతుంది, మానిటైజేషన్ కూడా ఇది అవుతుంది, వాచ్ టైం కూడా పోతుంది అని చెప్తే నేను అప్పుడు పట్టించుకోలేదు. అంటే తెలీదు, ఒక్కరోజు ముందు కనుక నేను ఆ చిన్న వీడియో పెట్టినట్టయితే ఎంత బాగుండేదో. సో ఏం లాభం పెట్టినా కూడా అది ఇది అవ్వలేదన్నమాట. అంటే ఒక 2-3 రోజులు ముందు పెట్టుంటే బాగుండేది. అలా నా ఛానల్ గ్రోత్ ఆగిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ మొదలు పెడదామన్నట్లుగా నేను ఇది స్టార్ట్ చేశాను. సో ఇందులో భాగంగానే ఈరోజు గురు పౌర్ణమి రోజు వీడియో అండి ఇది. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి. నేను పూజ అయిపోయిన తర్వాత మా వారైతే పూజ చేస్తారు. చేసిన తర్వాత నేను ప్రసాదం చేసి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత ఏంటి అంటే మా ఇంటి ముందు ఎవరో పిలుస్తున్నారు, అందుకే మళ్ళీ వెళ్తున్నా అనమాట. ఎవరో వచ్చారు, మళ్ళీ నేను వెళ్ళేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి దేనికోసం వచ్చారు చూడలేదు నేను ఇంకా. మాది ఇప్పటి ఇల్లు కాదండి, పాత ఇల్లు. చూశారు కదా. ఈరోజు పందిట్లో కూడా ముగ్గు పెట్టా. ఎందుకు పెట్టా అంటే నేను ముగ్గు స్టార్ట్ చేసినప్పుడు వర్షం పడుతుంది. సో వర్షం పడుతుంది అనుకోండి, ఆ ముగ్గు పోతుంది కదా బయట ముగ్గు, ఇదైతే పోదు కదా అని చెప్పేసి పండగ పూట ముగ్గు లేకుండా ఎందుకు ఉండాలి అని అట్లా లోన్ పక్క కూడా పెట్టుకున్నా అనమాట. మాకు అప్పుడు ఈ దేవుడి మందిరాలు అది వేరే గేమ్ కట్టించేవాళ్ళు కాదు ఇట్లా గోడల్లో, కానీ ఈ మందిరం అయితే చేపించారంటండి అప్పట్లోనే మా అత్తగారు వాళ్ళు. సో అదే మందిరం అన్నమాట. దాంట్లోనే మేము ఎప్పుడు పూజ చేసుకుంటూ ఉంటాము. గురు పౌర్ణమి రోజు చపాతీ చేసి బాబావారికి పెడితే మంచిదని ఎక్కడో చదివిన గుర్తు. అంటే ఆయన రొట్టెలే కదా చేసేది బాబాగారు, అందుకని చెప్పేసి చేశాను అనమాట. చేసి రొట్టెల ప్రసాదం పెట్టి పాలు కూడా నైవేద్యం పెట్టాను. ఈ మధ్యన డాక్టర్లు కూడా ఇలా తయారయ్యారంటండి బాబు. మనకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు పాపం ఏదో చిన్నగా ఇట్లా ఏదో కొంచెం పెయిన్ వస్తుంది కదా అని హాస్పిటల్కి వెళ్తే ఏకంగా డైరెక్ట్గా క్యాన్సర్ అని చెప్పేశారంటండి బాబు. కొంచెం ఇప్పటి నుంచి మీరు కూడా హాస్పిటల్కి అది వెళ్ళినప్పుడు 1, 2 ఒపీనియన్లు కాకుండా 3, 4 కూడా తీసుకోవటం మంచిదేమో అనిపిస్తుంది. పాపం మా ఫ్రెండ్ ఏం చేశారంటే నమ్మక ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా వాళ్ళు కూడా ఏంటి అంటే బయాప్సీ తీసి పంపించేసేయాలి అని చెప్పారంట. సో ఆ బయాప్సీ కూడా తీపికండా మళ్ళీ ఆలోచించుకొని చెప్తానులే అని చెప్పి వెనక్కి వచ్చేసి రెండో రోజు వేరే డాక్టర్ గారి దగ్గరికి, మా గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గారి దగ్గర సజెషన్ కోసం వెళ్తే, అదేంటమ్మా అలా ఏం కాదు, చిన్న టెస్ట్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి చిన్నగా టెస్ట్ చేసి చూస్తే ఇంతకే అది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఏదో చిన్న గడ్డలా తయారైంది, అది టాబ్లెట్స్కి తగ్గిపోతుంది అని చెప్పారంటండి. ఇలా తయారయ్యారండి బాబు ఈ డాక్టర్లు. ఇంత స్పీడ్గా డెసిషన్ మరి అంత ముఖం మీద కూడా చెప్పకూడదు కదండి ఏదన్నా ఉన్నా కూడా. ఎందుకని ఎంత చచ్చిపోయేవాడికి కూడా నువ్వు ఇప్పుడు చచ్చిపోతావురా అని చెప్తే వాడు ఫీల్ అవ్వడా అండి. అది ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కాలేదు. నేను మా ఫ్రెండ్ ఆ విషయం గురించి దగ్గర దగ్గర ఒక గంట సేపు ఫోన్ చేసి చెప్పింది. చాలా భయం అయిపోయింది, నా పిల్లలకు పనులు నేర్పాలనే దగ్గరికి వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడెవరో కాదు, మనకు తెలుసు, సుపరిచితురాలు అనమాట బాగా. సో ఇంకొకసారి చెప్తా ఎవరు ఏంటి అనేది. ఇది ఇట్లుందనమాట. హాస్పిటల్కి వెళ్దాం, చిన్న జబ్బు వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలన్నా భయం అవుతుందండి. ఇవైతే మా ఇంటి వెనకాల పెరట్లో ఎడ్లు ఉన్నాయండి. మేము ఇదివరకు కూడా నేను వీడియోలో చెప్పాను మీకు చాలాసార్లు, నేను అహోబిల నరసింహస్వామి గుడికి వెళ్తాను అని చెప్పేసి. అక్కడ గోశాల నుంచి ఒక 2 ఎడ్లు తీసుకొచ్చారు, గిత్తలేగల్ని. అవి ఎవరికైనా కావాలంటే ఇద్దామని తీసుకొచ్చి ఇస్తే ఒక అతను తీసుకెళ్ళి నా వల్ల కాదని చెప్పి తీసుకొచ్చేసారు. సో ఈరోజు మళ్ళీ వస్తామన్నారు, తీసుకెళ్ళినట్టున్నారు. ఇదేమో మా ఇంట్లో ఉండే ఆవు దూడ. దీనికి రోజు కనీసం ఒక గంట సేపు అయినా ఫ్యాన్ కింద పడుకోనివ్వాలండి. పడుకోనివ్వకపోతే ఇంకా ఏం లేదన్నమాట, అలా చేస్తుంది. చూసారా ఎలాగా నిద్రపోతుందో, చల్లగా నెమరేసుకుంటా ఫోను కూడా చూస్తుంది. ఫోన్ కూడా బ్రైట్నెస్ ఎక్కువ పెట్టదు, తక్కువ పెడితే ఫోన్లో పాటలు వినుకుంటూ పడుకుంటుంది అనమాట. ఎగ్జాక్ట్లీగా ఒక 40 మినిట్స్ ఒక గంట పడుకుందంటే ఇంకా మళ్ళీ మనం పిలిచినా ఇంట్లోకి రాదు, దాని ప్లేస్లో అది పడుకోవాలి. ఎప్పుడో మే నెలలో పుట్టిందండి ఇది. ఆ మే నెలలో పాపం ఎండలో బయట ఉండలేకపోతుంది కదా అని చెప్పి ఇంట్లోకి తీసుకొచ్చిన పాపానికి ఇప్పటికీ అప్పటికే నా ప్లేస్ నాదే అన్నట్టు వచ్చి అక్కడ హాల్లో అక్కడ పడుకొని ఉంటుంది అనమాట. ఏం చేయదండి, కాళ్ళు శుభ్రంగా అసలు ఎంత నీట్గా వస్తుందంటే లోనకి చిన్నగా మనుషులు నడిచినట్టే పిన్ డ్రాప్ సైలెంట్గా వస్తుంది అనమాట. గబుక్కునొచ్చి అక్కడ అలా పడుకుంటుంది అంతే. ఒక 5 నిమిషాలుండి వెళ్ళిపోతుంది. చూసారా, చివరికి నేను అనుకున్నంత పని అయింది. వర్షం పడింది, ఈ లోపల ముగ్గు మాత్రం ఆగింది. చూడండి, కొంచెం ఆ పందిట్లోకి వేసిన ముగ్గు మాత్రమే ఆగింది, బయట ముగ్గు అంతా పోయిందనమాట. అది పరిస్థితి. పండగ పండక్కి మేము ఏం చేస్తామంటే బయట గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి మంచిగా ముగ్గేసి అందరం ఇంకా మా పల్లెటూరులో మొత్తం అంతే ఉంటాయండి. ఇదివరకు నేను పాత వీడియోల్లో కూడా పెట్టా, మా ఊర్లో ముగ్గులు చూసారా ఎట్లా ఉంటాయో అని చెప్పేసి. అది ఆ ముగ్గు పోయింది, ఇది మాత్రమే ఉందన్నమాట. పండగ పూట అట్లుంటే బాగుండదు కదండి, దానికోసమని.
దా. దా.
దా దా పండు, దా దా. ఏముంది? దులుపుతారా తవుడు పూసుకున్నవాడ? దా దా నాని, తవుడు దులుపుతారా? ఇగో కింద ఉంది చూడు గంట దగ్గర. దా.